నమస్తే అండి, నా పేరు Rajesh. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం రావులపాడు గ్రామం. నేను యువ రైతుగా గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఆర్గానిక్ పద్ధతిలో దేశీ రకము నాటు మరి తోటకూర కానీ పాలకూర ఆకుకూర విత్తనాలన్నీ కూడా మరి ఆకుకూర పంటలన్నీ కూడా పండిస్తూ ఉన్నాను. తర్వాత వచ్చేసి మెయిన్గా వెజిటేబుల్స్లో వచ్చేసి బెండ, దొండ, వంగ, సోర, కాకర ఇవన్నీ కూడా పండిస్తున్నాను. ముఖ్యంగా వచ్చేసి బోడగాకర ఎక్కువ పండిస్తుంటాను. ప్రతి సంవత్సరము నేను ఒక ఎకరము బోడగాకరకాయ తోట వేస్తున్నాను. ఈ ఈ రోజుకి వచ్చేసి బోడగాకరకాయ వచ్చేసి ఒక కిలో వచ్చేసి మూడు వందల రూపాయలు ఉంది. అంటే పది కిలోలు కాయలకు వస్తే మూడు వేల రూపాయలు వస్తుంది. ఒక క్వింటా కాయలు వస్తే ముప్పై వేల రూపాయలు వస్తుంది. ఇది ఒక క్వింటా కాయలకి ముప్పై వేల రూపాయలు వస్తుంది బోడగాకరకాయ. మన ఆంధ్ర కానీ తెలంగాణలో కానీ ఈ బోడగాకరకాయని నేను మన విత్తనాలని అందరికీ అందించే విధంగా చేస్తున్నాను. ప్రతి మన గ్రామ భారతి వాళ్ళు పెడుతున్న ప్రతి ప్రోగ్రామ్ని నేను విజిట్ అవుతున్నాను. తర్వాత వచ్చేసి అందరికి కూడా బోడగాకర విత్తనం కానీ దుంపలు కానీ మొక్కలు కూడా అందజేస్తున్నాను. మరి మీరు కూడా ఆసక్తి ఉన్నట్లయితే మరి నాకు ఫోన్ చేయండి. మరి నా నెంబర్ వచ్చేసి triple eight six three nine six three one two. అయితే ఏ విధంగా పండించాలి, మరి ఎంత ఖర్చు అవుతుంది, ఏ విధంగా చేయాలా, ఎప్పుడు ఏం మరి దాని వాతావరణాన్ని బట్టి కాస్తుంది ఇది. కాబట్టి ఏం చేయాలన్నా కానీ నాకు ఒకసారి ఫోన్ చేసి నా నా దగ్గర వివరాలు తీసుకోండి. ఎనీ టైం కానీ నేను మీకు వివరాలు అందిస్తున్నాను. నా ఫోన్ నెంబర్ వచ్చేసి triple eight six three nine six three one two. నా పేరు Rajesh. ఈ బోడగాకర గురించి ప్రత్యేకంగా అన్ని విషయాలు ఏ విధంగా పండించాలా, మొక్క మరి విత్తనం కానించి మరి కాయలు మార్కెటింగ్ చేసేంత వరకు కూడా మీకు ఒకవేళ మరి ఆంధ్ర తెలంగాణలో టీఎస్ఆర్టీసీ కార్గో ఉంది కాబట్టి మరి ఏ ప్రాంతంకైనా సరే ఒక పది కేలు నుంచి ఇరవై కేలు ఆ మధ్యలో మీరు ఆర్డర్ చేసుకున్నట్లయితే నేను పంపించగలను. ఆ విధంగా నేను మరి ఇతర వెజిటేబుల్స్ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మరి అన్నీ కూడా ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తున్నాం కాబట్టి మీకు కావాల్సినవి కూడా మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా అన్ని రకముల దేశీ విత్తనాలు కూడా నా దగ్గర దొరుకుతున్నాయి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.